అందరూ బాగుండాలని కోరుకుందాం. నా చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక బామ్మ ఉండేవారు. పెద్ద ఆవిడ, 80 సంవత్సరాలు ఉంటాయి. అది వేసవి కాలం. ఆ కాలంలో ఎండలు విపరీతంగా ఉండేవి, మే నెల. ఆ రోజుల్లో ఏంటంటే కరెంటే సరిగ్గా ఉండేది కాదు. ఇంకప్పుడు ఫ్యాన్లు కానీ ఫ్రిడ్జులు కానీ ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు. ఆవిడ ఏం చేసేవారంటే ఒక కూజా నిండా మంచినీళ్ళు పెట్టుకొని, అప్పుడేంటి మట్టివన్నమాట, మట్టి కుండల్లో నీళ్లు పోసుకుని పెట్టుకునేవాళ్ళం. అప్పుడవి చల్లబడేవి. ఆ కూజా నిండా మంచినీళ్ళు పెట్టుకొని ఒక మంచం వేసుకొని, నులక మంచం అది కూడా, ఆ నులక మంచం వేసుకొని పందిరి కింద పడుకునేది. పందిళ్ళంటే ఆ రోజుల్లో ఏంటంటే ఎంత పెద్ద పెంకుటిల్లు ఉన్నా కూడా ఎక్కువగా పెంకుటిళ్ళు పూరిళ్ళే ఉండేవి. డాబాలు చాలా తక్కువ ఉండేవి అనమాట. పూరిళ్ళు కానీ పెంకుటిల్లు కానీ ముందు తాటాకులతోటి ఒక పందిరిలాగా వేసించేవారు. ఎందుకంటే కాస్త వర్షం పడ్డా కాస్త ఎండొచ్చినా అన్నిటికీ తట్టుకుని అక్కడ ఉండటానికి వాటికి బాగుండేదన్నమాట. అలా ఆ ఎండకి తట్టుకోలేక అందరూ కూడా దాని కిందకి చేరేవాళ్ళం. ఆ పందిట్లోకి చుట్టూ చెట్లుండేవి, దానికి తోడు కాస్త చల్లగా ఉంటుందిలే అనేసి. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇక అంటే మరీ మే జూన్ నెలల్లో విపరీతమైన ఎండలు. అప్పుడు ఆ అవ్వ మాతో చెప్పేదనమాట, అబ్బా ఎండలకు తట్టుకోలేకపోతున్నాను అనుకో, మరి ఒక చినుకు పడితే బాగుండు, చల్లగా చినుకు పడింది అంటే ఎంత బాగుంటుంది. వర్షాకాలం వచ్చిందంటే చక్కగా మనం బియ్యం ఇసురుకొని, అప్పుడన్నీ కూడా ఇసురుకోటాలు దంచుకోటాలే అనమాట. మరి తిరగల్లో ఇసురుకొని బయట వర్షం పడుతూ ఉంటే హాయిగా దాన్ని మరి పిండి చేసుకుని తినొచ్చు. తిరగమాత పిండి అంటారు, అలా చేసుకుని తినేవాళ్ళు అనమాట. తాటి పండ్లు వస్తాయి, ఆ తాటి పండ్లతోటి గుజ్జు తీసి కుడుములు వండుకోవచ్చు. చక్కగా ఆ తాటి పండ్లను చీక్కుంటా ఉంటే ఎంత మజాగా ఉంటుంది. అసలు వర్షాలే లేక ఇబ్బంది పడిపోతున్నాను అనుకో, అబ్బా ఎంత అలసటగా ఉందో అని ఒక తాటాకుల విసినకర్ర ఉండేది. ఆ తాటాకుల విసినకర్రతో విసురుకుంటూ కాస్త మంచినీళ్ళు ఇవ్వవే అని మేము పిల్లలం కదా తెప్పించుకొని కాస్త ఆ తడిగుడ్డ గుడ్డ మీద చల్లటి నీళ్లు జల్లుకొని ఇట్లా ఇట్లా అంచుకుంటూ దాన్ని ముఖం మీద ఇట్లా ఒంటి మీద కప్పుకుంటూ అట్లా ఆయాసపడుతూ అలా చెప్తూ ఉండేదనమాట. మధ్య మధ్యలో మాకు కథలు కూడా చెప్పేది. అందుకని మేమందరం కూడా ఆవిడ చుట్టూ కూర్చుని ఉండేవాళ్ళం అనమాట. ఆవిడంటే అందరికీ అంత ఇష్టం.
అలా వర్షాకాలంలోకి వెళ్ళిపోయేది. ఈ వేసవి కాలాన్ని తట్టుకోలేక వర్షాకాలాన్ని గురించి గొప్పగా చెప్పేది. పూజలు చేసుకోవచ్చు చక్కగాను, మరి అన్నీ వండుకుని లోపలే ఉండి ఎంచక్కగా బయట వచ్చే వర్షాన్ని మనం ఆస్వాదిస్తూ ఉండొచ్చు. చక్కగా బయట పిల్లలు కూడా ఆ నీళ్లల్లో తడుస్తూ ఉంటే మీ అందరికీ సరదానే కదా. అలాగే మనం ఆ నీళ్లల్లో పడవలు, కాగితపు పడవలు చేసి వేసుకోవచ్చు అనగానే మాకు కూడా సంతోషం వేసేది. నిజమే, వర్షం పడితే బాగుండు, మనం చక్కగా పేపర్ పడవలు చేసి వదులుకోవచ్చు అని మేము కూడా గుర్తు చేసుకునేవాళ్ళం. అట్లా ఇక ఆ వర్షాకాలాన్ని గురించి మనకి ఎంతో గొప్పగా చెప్పేదన్నమాట. నిజం, ఆ వర్షాకాలంలో జరిగే మంచి మంచి విషయాలన్నీ కూడా బాగా చెప్పేదన్నమాట. మాకు కూడా ఆనందంగా అనిపించేది. నిజమే, వర్షాకాలం వస్తే బాగుండబ్బా, చక్కగా మనం కూడా ఆనందంగా కేరింతలు కొట్టచ్చు, వర్షంలో తడవచ్చు, అలా తలపోసేవాళ్ళం. స్కూలుకి కూడా వెళ్ళక్కర్లా, వర్షం వచ్చిందంటే స్కూల్కి సెలవిస్తారు కదా, హాయిగా ఇంట్లోనే కూర్చోవచ్చు. అట్లా అనుకుంటూ వేరుశనక్కాయలు వేరుశనక్కాయలు వేయించుకుని తినొచ్చు. ఇలా ఆలోచిస్తూ మాకు కూడా ఆవిడతో పాటు సంతోషంగా అనిపించేది. అలాగే అప్పుడప్పుడు ఏంటి, మే జూనుల్లో వర్షం పడేది. ఎట్లా పెద్ద పెద్ద గాలి దుమారాలల్లే వచ్చి గబడబడబడబా పడిపోయేది. అప్పుడు వరిగళ్ళు పడేవి. మీకు తెలుసా వరగళ్ళు అంటే? మంచుగడ్డలు అనమాట. పైనుంచి మంచుగడ్డలాగా పడేవి. ఆ గడ్డలన్నీ గబగబా ఏరుకుని మేము ఒక సీసాలో వేసుకునేవాళ్ళం, ఒక గిన్నెలో పోసేవాళ్ళం. అప్పట్లో అదొక పిచ్చి, అదేంటో తేలుగుడితే అది పోస్తే పోతుంది అనే ఒక సెంటిమెంట్ అనమాట. అలా అసలు అట్లా అది పడింది చూస్తే చాలు, ఓ భలే ఆనందపడిపోయేవాళ్ళం. వరగళ్ళు వర్షం పడింది, వరగళ్ళు వర్షం పడింది అనేసి వాటిని ఏరుకోవటం, వాటిని నోట్లో వేసుకోవటం, ఇలాంటి పనులన్నీ కూడా సరదా సరదాగా చేసేవాళ్ళం. అది పోయి చిన్నంగా ఇక వర్షాకాలం వచ్చేసేది. ఇక భాద్రపద మాసం వచ్చిందంటే ఇంక వర్షాకాలమే కదా. ఇక వర్షాలు పడతాం మొదలుపెట్టినాయి అంటే ఫస్ట్లో భలే సరదా సరదాగా అనిపించేది. స్కూల్ ఎగ్గొట్టడం, ఆ వర్షంలో తడవటం, జలుబు తెచ్చుకోవటం, ఇవన్నీ సరదాగా అనిపించేది. ఇక మరి దసరా పండుగ వచ్చేటప్పటికి వర్షాలు ముమ్మరం అయిపోయేది, ముసురు పట్టేది. ఆ ముసురు పట్టిందంటే ఇంకా ఇక బాధలు మొదలయ్యాయి అన్నమాట. వేసిన ముగ్గంతా పోయేది. పండక్కి అలుకులు అలికేవాళ్ళం అనమాట. అలికి ముగ్గులు పెట్టుకుంటే వర్షం వచ్చి అదంతా కొట్టుకుపోయేది. మరి ఇంకా అంతేనా, ఆ వర్షానికి పిండి వంటలు చేసుకుందామంటే అన్నీ తడిసిపోయాయి కట్లన్నీ. పొయ్యిలో పెట్టుకోవటానికి ఏమి మంట చేయటానికే అయ్యేది కాదు. అది పొయ్యి వెలిగించాలంటే నానా కష్టం పడాల్సి వచ్చేది. మరి అంత ఇబ్బందిగా అనిపించేదనమాట. పోనీ కిరసనాయిలు తెచ్చుకుంటాను, కిరసనాయిలు అయిపోయింది, కొట్టుకెళ్ళి కిరసనాయిలు తెచ్చుకుందామంటే వర్షం, వర్షంలో బయట కాలు పెడదామంటే బురద.
ఆ బురదలో నడవలేము. ఇవన్నీ కూడా వర్షాకాలంలో ఈ కష్టాలన్నీ మొదలైపోతాయి. అలా అలా ఏమవుతుంది, అప్పుడు ఇక అవ్వ అంటుంది కదా, అబ్బా ఈ వర్షంతో చచ్చిపోతున్నామే, ఈ వర్షం ఎంత ఎండనైనా భరిస్తాం కానీ వర్షం వస్తే మాత్రం భరించలేమబ్బా, చూడు ఈ వానతోటి పొయ్యే ఎలగట్లేదు, ఏంటి ఇబ్బందులు, మోదనష్టపు వాన, ఈ వాన ఇన్ని రోజులు ముసురు పట్టింది, బయటికి ఎలా పోవాలి, అసలు అసలు ఉండబుద్ధి కావట్లేదు ఇంట్లోనూ, ఇల్లంతా కారుతుంది, బట్టలు ఆరడం లేదు, ఈ వర్షాకాలం వస్తేనే చీదర పుడుతుంది అనుకో అని మళ్ళా వర్షాకాలాన్ని తిట్టేది. అలానే అంటూ ఉంటుంది. ఇక శీతాకాలం వస్తే బాగుండు, చక్కగా దుప్పటి కప్పుకొని ముసుగు పడి పడుకోవచ్చు, అంత ఆనందంగా ఉంటుంది, చక్కగా చిన్న మంట పెట్టుకుని కూర్చోవచ్చు, ఎంత బాగుంటుంది. పెద్ద రోజు కూడా ఉంటుంది, పగలంతా మరి చిన్నది, రాత్రిపూట పెద్దదిగా ఉంటుంది తెలుసా మీకు. అలా మరి వర్షాకాలంలో ఎంత ఇబ్బంది పడుతున్నాము. అదే శీతాకాలం అయితే చక్కగా పెద్ద పండగ, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, గొబ్బెమ్మలు చేసుకోవాలి కదా, నెలంతా గొబ్బెమ్మలు చేసుకుంటూ ఆవు పేడ తెస్తూ చక్కగా పెట్టుకొని మనం తెల్లవారుజామున లేచి మరి చక్కగా ముగ్గులు వేసుకొని పసుపు కుంకాలు చల్లి ఎంత బాగా ఉంటుంది. మరి అంత బాగుంటుంది శీతాకాలం అయితే. శీతాకాలం వస్తే బాగుండు, మనం సరదాగా ఉండొచ్చు అని ఆ శీతాకాలం గురించి పొగుడుతూ ఉంటుంది. చిన్నంగా శ్రావణ మాసం వెళ్ళిపోతుంది, కార్తీక మాసం దొరబడుతుంది, మరి శీతాకాలం వచ్చేస్తుంది. శీతాకాలం వచ్చి ఫస్ట్లో చలి చలిగా బాగానే ఉంటుంది, ఆనందంగా బా పోయినీలే పీడపు వర్షాలు అనేసి మరి దీపావళి దాకా వర్షాలు పడతానే ఉంటాయి. ఆ దీపావళి ముందు కూడా ఈ వర్షాలు ఏం చేస్తాయంటే ముసురు పడతాయి, అంటే తుఫాన్ నెల అనమాట. తుఫాన్లు పడుతూ ఏమవుతుందంటే 4-5 రోజులు వర్షం ఆరకుండా పడుతుంది. అప్పుడు చాలా చిరాకేసేస్తుంది, చాలా ఇబ్బందులు పడి పడి ఉంటారేమో. ఇక శీతాకాలం కోసం ఎదురు చూస్తే ఆ చక్కగా శీతాకాలం రాగానే అబ్బా నూగు నూగు చలి, ఎంత నూగు నూగుగా సన్నని ఎండ బాగుంటుంది అని సరదా పడినట్టుగానే వచ్చేస్తుంది. అలా 2-3 నెలలు జరిగిపోతుంది. ఇక పండగ అయిపోతుంది. ఇక ఫిబ్రవరి వచ్చేటప్పటికి, జనవరి వెళ్ళి ఫిబ్రవరి వచ్చేటప్పటికి ఇక చలి విపరీతమైపోతుంది. అబ్బా ఈ చలితో చచ్చిపోతున్నాం అనుకో అని ఇక అవ్వ మొదలెడుతుంది. ఎంత చలి, ఎంత తుప్పుడు కప్పుకున్నా చలి ఆగట్లేదు అబ్బా, ఏ ముదనష్టపు చలికాలం, ఈ చలికాలంతో చచ్చిపోతున్నాం అనుకో అనేసి ఇక చలికాలాన్ని అంట మొదలు పెడుతుంది. ఈ చలికాలంతో ఏమీ పని కావట్లా, కాళ్ళన్నీ పగిలిపోయినాయి, ముఖమంతా పగిలిపోయినాయి, చేతులన్నీ పగిలిపోయినాయి, ఇది త్వరగా పోతే బాగుండబ్బా, మరి రవ్వంత ఎండ ఎప్పుడు వస్తుందో ఏమో. చక్కగా ఎండాకాలం వస్తే మనం చక్కగా ముంజికాయలు తినొచ్చు, చక్కగా మామిడికాయ పచ్చడి పట్టుకోవచ్చు, ఎంత బాగుంటుంది, మామిడి పండ్లు వస్తాయి, చక్కగా ఆనందంగా మామిడి పండ్లు తినొచ్చు, ఎంత బాగుంటుందో అనేసి మళ్ళా వేసవి కాలాన్ని పొగడటం మొదలు పెడుతుంది. వేసవికాలంలో అయితే అసలు చక్కగా పందిట్లో కూర్చొని మనమందరం కథలు చెప్పుకోవచ్చు, ఎంత బాగుంటుందని అక్క అబ్బా అనేసి ఆ వేసవికాలాన్ని గురించి మళ్ళా గొప్పగా చెబుతుంది. సెలవులు ఇస్తారు అందరికీ, వేసవి సెలవులు, పిల్లలందరూ నాతోటే ఉంటారు, మరి మనమందరం ఆడుకోవచ్చు, గవ్వలు ఆడుకోవచ్చు, మరి ఇవన్నీ ఇంట్లో కూర్చొని మనమందరం ఆడుకోవచ్చు, చిర్రు ఆట ఆడుకోవచ్చు, ఇవన్నీ చెప్తూ పిల్లల్ని మురిపిస్తూ ఉంటుంది. నిజమే కదా, మాకు కూడా అదంతా సందడిగా సరదాగా అనిపించేది. మళ్ళా శీతాకాలం వెళ్ళిపోయి మళ్ళా ఎండాకాలం వచ్చేది. మళ్ళా ఎండాకాలంలో మొదలుపెట్టేది, అయ్యో ఒళ్ళంతా పొగ్గుతుందే, ఈ వేడిగాలికి తట్టుకోలేకపోతున్నానే అని. అంటే వాటి యొక్క ఋతువులు వాటి వాటి పనులను అవి చేసుకుంటూ వెళ్ళిపోతాయి. మనం కూడా వాటిని గురించి అలా అనుకుంటూ ఉంటాం. కానీ మరి సర్దుకొని మనం జీవన ప్రయాణం చేస్తూనే ఉంటాం. జీవితం అంటే ఇంతే. ఏమంటారు? మీకు ఇది నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కమెంట్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి.